Tirupati లోని సంస్కృత భాష అధ్యయనానికి దేశంలోనే సుప్రసిద్ధమైన జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సెంట్రల్ యూనివర్సిటీగా పరిణమించిన తరువాత ఏప్రిల్ ఇరవై ఆరున మూడవ స్నాతకోత్సవం జరగనుంది. కాగా ఈ మూడవ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ హాజరు కానున్నారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy బుధవారం మీడియా సమావేశంలో మూడవ స్నాతకోత్సవం వివరాలు తెలియజేశారు. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సెంట్రల్ యూనివర్సిటీ హోదా పొందిన తరువాత ఇది మూడవ స్నాతకోత్సవంగా ఆయన తెలియజేశారు. ఈ స్నాతకోత్సవం ఎంతో ప్రత్యేకమైనదిగా, అలాగే ఎన్నో ప్రగతిశీల కార్యక్రమాలకు నాందిగా ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడవ విద్యా సంవత్సరంలో వివిధ కోర్సుల్లో డిగ్రీలు సాధించిన విద్యార్థులకు ఏప్రిల్ ఇరవై ఆరు శుక్రవారం నాడు స్నాతకోత్సవ కార్యక్రమంలో భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ చేతుల మీదుగా డిగ్రీలు ప్రదానం చేయనున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా భారతదేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ విచ్చేసి స్నాతకోత్సవాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారని తెలియజేశారు. అదేవిధంగా విశ్వవిద్యాలయం ఛాన్సలర్ పద్మభూషణ్ మరియు పూర్వపు భారతదేశ ముఖ్య ఎన్నికల అధికారి ఎన్ వేణుగోపాలస్వామి పాల్గొంటారన్నారు. అనంతరం విశిష్టాతిథిగా Indian Institute of Science Education and Research Tirupati director professor Shantanu Bhattacharya కూడా ఈ స్నాతకోత్సవానికి హాజరవుతారన్నారు. ఆయన భారతీయ జ్ఞాన పరంపరకు సంబంధించి రచించిన వివిధ పుస్తకాలను లోకార్పణం చేయనున్నారని తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథులు జగదీప్ ధన్ఖడ్ వివిధ కోర్సుల్లో ప్రథమ స్థానం సాధించిన అరవై ఏడు మంది విద్యార్థులకు బంగారు పతకాలను అందించనున్నారన్నారు. విశ్వవిద్యాలయంలోని నలభై ఏడు మంది పరిశోధనా విద్యార్థులకు పీహెచ్డీ అవార్డులను Shastri, B A, P S C, B S C yoga, Acharya, M S C computers, yoga, M A Hindi, Shabdabodh systems and language technology, M I M T, B E D, M E D, వివిధ రకాల సర్టిఫికేట్లు, డిప్లొమా, పీజీ డిప్లొమా కోర్సుల్లో, అలాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో డిగ్రీ, పీజీ మరియు ఇతర కోర్సుల్లో ఉత్తీర్ణులై డిగ్రీలు సంపాదించిన ఐదు వందల ఎనభై మంది విద్యార్థులకు డిగ్రీ పట్టాల ప్రదానం ఈ స్నాతకోత్సవంలో చేయనున్నారని తెలియజేశారు. ఈ స్నాతకోత్సవంలో ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా విద్యార్థులు డిగ్రీలు అందుకోవడం ఎంతో ఆనందదాయకమని, విశ్వవిద్యాలయానికి, సంస్కృత భాషకు ఎంతో గర్వకారణమని విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం incharge registrar professor R J Ramasri, controller of examinations doctor K Sambasivamurthy, A P R O doctor Kanapala Kumar, doctor Bulti Das పాల్గొన్నారు.
ఉపరాష్ట్రపతిని తీసుకొద్దామని మేము ఇక్కడ అనుకున్నాం, వారు వస్తున్నారు. మాకు ఉపరాష్ట్రపతికి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఇది మా ఫౌండేషన్ స్టోన్ వేసింది ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. మేము డీమ్డ్ యూనివర్సిటీగా అయింది ఉపరాష్ట్రపతి ఎన్ are Narayan Venkatraman, are Venkatraman. అలాగే శంకరదయాళ శర్మ గారు ఉపరాష్ట్రపతిగా ఇక్కడ వచ్చి మాకెంతో సహాయ సహకారాలు అందించారు. వారి దాంట్లో ఎండోమెంట్ ఫైట్ కూడా వాళ్ళు ఇచ్చారు. తర్వాత ఇది ఉపరాష్ట్రపతిగా మనం ఇప్పుడు వచ్చేటువంటి జగదీప్ ధన్ఖడ్ ఆయన్ని పిలిచాం. మా మేము ఎప్పుడైతే మేము ఎలా అయితే ఎప్పుడు ఉపరాష్ట్రపతి వచ్చినా మా యూనివర్సిటీ డెవలప్మెంట్ అయింది. అందుకోసాన్ని ఈ ఇది విశేషంగా ఈ యూనివర్సిటీ ఈ దీంట్లో కారణం. ఇది కాకుండా ఈ సంవత్సరం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనే దాన్ని మేము ఇంప్లిమెంట్ చేసాం. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇది ఫస్ట్ బ్యాచ్ వెళ్ళింది, వాళ్ళకి ఇప్పుడు డిగ్రీ ఇవ్వట్లేదు. ఈ డిగ్రీ ఇచ్చేది మేము అప్పుడే వెనకటి నుంచి వచ్చేటువంటి మూడేళ్ల క్రితం అయిన వాళ్ళకి ఇప్పుడు డిగ్రీలు ఇస్తున్నాం. ఇంకా నెక్స్ట్ నుంచి అది ఫోర్ ఇయర్స్ డిగ్రీ కోర్స్ అవుతుంది. ఇది లాస్ట్ కాన్వకేషన్ అని ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు మేము చేస్తుండేటువంటి దీంట్లో విద్యావారధి అంటే పిహెచ్డి చేసేటువంటి వాళ్ళు నలభై ఏడు మందికి ఇస్తున్నాం. మాకు నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఒకటి సంస్కృతి సాహిత్య ఆ స్కూల్లో ఇరవై ఒక్క మంది డిగ్రీ తీసుకుంటున్నారు. అలాగే దర్శన స్కూల్లో ఎనభై తీసుకుంటున్నారు. వేద వేదాంగాల్లో పదముగ్గురు తీసుకుంటున్నారు. శిక్షాశాస్త్రంలో ఐదుగురు తీసుకుంటున్నారు. ఇది దీంట్లో ఉండేటువంటి విశే విశేషంగా అంటే ఏదైనా కానీ ఒక కాన్వకేషన్ అయితే ఫ్రమ్ బిగినింగ్ టు ఎండింగ్ వరకు ఉంటారు. కానీ ఇది ఒక స్పెషల్ కాన్వకేషన్ అంటే that means ఆయన వస్తే ఒక గంట ఇచ్చారు. ఆ గంటలోనే వాళ్ళు మీ కార్యక్రమం నిర్వహించుకోండి, మొట్టమొదటిగా మనం వాళ్ళకి డిక్లేర్ చేస్తాం, ఓత్ అవుతుంది, కేవలం గోల్డ్ మెడల్స్కి ఇవ్వడానికే ఆయన పర్మిషన్ ఇచ్చారు. మేము ఇందులో ఒక నిష్పక్షపాతంగా గోల్డ్ మెడల్స్ ఒక్కొక్కరికి ఐదు నుంచి వచ్చారు ఒకటో వరకును, అంటే ఐదు గోల్డ్ మెడల్స్ వచ్చిన వాళ్ళకి ముందు, దాని తర్వాత నాలుగు, తర్వాత మూడు, ఈ రకంగా మేము సెలెక్ట్ చేసుకున్నాం. ఇది కాకుండా.